హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి పల్లీలు, పుట్నాల పప్పు, కొబ్బరి ఇలాంటివి ఏమీ లేకుండా టొమాటో నీర్ చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. తమిళనాడు ఫేమస్ చట్నీ, చాలా బాగుంటుంది. ఇడ్లీలోకైనా దోశలోకైనా మరి ఇంకే టిఫిన్లోకైనా కూడా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా అయితే ఈ టొమాటో నీర్ చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆరు నుండి ఏడు దాకా ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ఎండుమిరపకాయలు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయిపోతే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత వీటితో పాటు ఒక నాలుగు టొమాటోలను కూడా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక నాలుగు పెద్ద సైజ్ టొమాటోలనే తీసుకున్నానండి. టొమాటో నీర్ చట్నీ కాబట్టి కొంచెం టొమాటోలు ఎక్కువగానే తీసుకోవాలి. ఈ టొమాటోలు ఇలా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. మూత అయితే ఏమీ పెట్టక్కర్లేదు, ఇలానే ఫ్రై చేసుకోవచ్చు. ఇలా టొమాటోలు ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, కాస్త కరివేపాకు కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఇలా టొమాటో ముక్కలు కొంచెం ఫ్రై అయ్యి మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లి రేకలు, ఇంకా కొన్ని అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా కాస్త ఉడికేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. ఇక ఈ అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా కాస్త సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారేంత వరకు ముక్కల్ని చల్లార్చుకోండి. ఇక ఈ టొమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకుంటున్నాను. ఇందులో అయితే పచ్చిమిర్చి కూడా వేయక్కర్లేదు, పప్పులు ఏమీ అవసరం లేదు, కొబ్బరి కూడా అవసరం లేదు. ఈ నీర్ చట్నీ కోసం ఇలా టొమాటోలు, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, ఇలా చట్నీ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కాస్త కొత్తిమీర వేసుకుంటున్నాను. ఈ కొత్తిమీర కూడా కాస్త మెదిగేంత వరకు అలా ఒక్కసారి గ్రైండ్ చేసుకొని తీసుకున్నారంటే మనకి నీర్ చట్నీ చేసుకోవటం కోసం టొమాటో చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఎండుమిర్చి కూడా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని కరివేపాకు రేకలు వేసుకొని ఇవి చిటపటలాడిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న టొమాటో చట్నీ ఉంది కదా, ఆ చట్నీ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఈ జార్లోనే మరికొన్ని నీళ్లు వేసుకొని చట్నీ మొత్తాన్ని తుడిచి వేసుకోండి.
ఈ చట్నీ కాస్త మనకి పల్చగా ఉండాలి, అందుకోసం అని చెప్పి నీళ్లు వేస్తున్నాను. చట్నీ కన్సిస్టెన్సీని చూసుకొని మీరు ఇంకా పల్చగా కావాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకొని కలుపుకొని కాస్త నీర్ చట్నీ అంటే పల్చగానే ఉంటుంది కదా, అందుకోసం నేను పల్చగా ప్రిపేర్ చేశాను. తర్వాత రుచి చూసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఒక్కసారి కలిపి ఒక మరుగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా పోపు వేసిన తర్వాత కూడా ఒక్కసారి అలా ఉడికించుకున్నామంటే చట్నీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీరు కొంచెం ఎక్కువ మొత్తంలో చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే చల్లారిన తర్వాత రెండు మూడు రోజులైనా నిల్వ ఉంటుంది. చూసారు కదా, ఫైనల్గా మనకి టొమాటో నీర్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి ఇడ్లీలో అయినా దోశల్లో అయినా ఊతప్పం, పునుగు, గార లాంటి వాటిల్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఎలాంటి పప్పులు లేకపోయినా కొబ్బరి లేకపోయినా ఈజీగా ఈ టొమాటో నీర్ చట్నీని ట్రై చేయండి. తమిళనాడు ఫేమస్ నీర్ చట్నీ ఇడ్లీ దోశతో ఇచ్చారంటే మొత్తం ప్లేట్ మొత్తం నాకేయాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారి మీరు కూడా ఈరోజు ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ నీర్ చట్నీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నేను ఈ చట్నీని అయితే ఈరోజు ఊతప్పాలతో సర్వ్ చేశాను. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.